హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఎంతో సింపుల్ టేస్టీ అయిన అటుకులతో ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా సింపుల్గా తొందరగా అయిపోతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక బాండీ తీసుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలండి. అందులో అల్లం ముక్కలు, ఆవాలు, ఎండుమిర్చి వేసి ఒక 5 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత పల్లీలు వేసుకొని ఓ 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి బాగా. తర్వాత కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకొని ఆనియన్స్ కూడా వేసి పచ్చిమిర్చి వేసి కలిపి బాగా ఫ్రై అవనివ్వాలండి. బాగా ఫ్రై అయిన దాంట్లో టమాటా వేసుకోవాలండి. టమాటా వేసుకున్నాక బాగా మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. దీన్ని ఒక 10 మినిట్స్ దాకా మగ్గనివ్వాలండి. తర్వాత ఒక స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలండి. పసుపు యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని ఈలోపు అటుకులు తీసుకోవాలండి. ఒక కప్పు అటుకులు తీసుకుని 2 సార్లు నీళ్ళు పోసి కడుక్కోవాలండి. బాగా కడుక్కొని ఒక 5 నిమిషాలు పక్కన ఉంచుకోవాలి. ఈలోపు ఉల్లిపాయలు మొత్తం మగ్గిపోయినాయండి. సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత అటుకుల్లో ఉన్న నీరంతా పిండేసి అటుకులను వేసుకోవాలండి. అటుకులన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకుని ఓ 10 మినిట్స్ పొయ్యి మీద ఉంచుకోవాలండి. సిమ్లో ఉంచుకుని కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగును మాడబడుతుంది. అప్పుడు ఎంతో టేస్టీ అటుకుల ఉప్మా రెడీ అండి. దీన్ని లెమన్ వేసుకుని తింటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.